నమస్తే, welcome to our channel. Y S R C P అధినేత జగన్మోహన్ రెడ్డి ఇటీవల ఆంధ్రప్రదేశ్లో చేస్తున్నటువంటి పర్యటనలన్నీ కూడా శాంతి భద్రతలకు విఘాతం కలిగించేలా, రాష్ట్రంలో అల్లర్లు సృష్టించేలా ఉన్నాయి. ఇకపై ఆయన బల ప్రదర్శనలు మాకు వద్దు, ప్రజలకు కూడా వద్దు అంటూ కొందరు నేతలు ఆయన విమర్శిస్తున్నారు. మరి ఈ నేపథ్యంలో ఆయన సింగయ్య మృతి కేసు కూడా ఆయన పైన నమోదవ్వడం ప్రస్తుతం అది చర్చనీయాంశంగా ఉంది. మరి ఈ నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి జూలై మూడవ తేదీన కాకాని గోవర్ధన్ రెడ్డితో ములాఖత్ కావడాన్ని ఏ విధంగా చూడాలి? అంటే ఇందులో ఏదైనా కుట్రకోణం ఉందా? ఇవన్నీ కూడా చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు సోషల్ యాక్టివిస్ట్ శ్రీలీల గారు. నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
జగన్మోహన్ రెడ్డి పర్యటన అంటేనే రాష్ట్రంలో అల్లర్లు సృష్టించే విధంగా, శాంతి భద్రతలకు విఘాతం కలిగించే విధంగా ఉంటున్నాయి. ఇకపై ఆయన పర్యటనలు వద్దు, ఆయన బల ప్రదర్శనలు వద్దు అని సొంత చెల్లి అయినటువంటి షర్మిల కానివ్వండి, లేదంటే ఇప్పుడు కూటమి ఎమ్మెల్యేలు మంత్రులు కూడా చెప్తున్న వైనం. ఈ నేపథ్యంలో ఇప్పుడు కాకాని గోవర్ధన్ రెడ్డితో కలవడాన్ని ఏ విధంగా చూడాలంటారు? అంటే ఇందులో ఏదైనా కుట్ర కోణం ఉందా? ఇప్పటికే ఆయన సింగయ్య మృతి కేసులో నిందితుడిగా ఉన్నారు. ఆ కేసు కూడా సంచలనంగా ఉంది ఆంధ్రప్రదేశ్లో చూసుకున్నట్లయితే. మరి జూలై మూడవ తేదీన రాష్ట్రంలో ఏదైనా అల్లర్లు సృష్టించడానికి కానివ్వండి, లేదు అంటే అల్లకల్లోలం జరగడానికి కానివ్వండి, ఏదైనా మాస్టర్ ప్లాన్ ఉందంటారా? పలువురు విశ్లేషకులు అయితే నిజంగానే ఉంది, దీని వెనకాల ఏదో కుట్ర కోణం ఉందంటూ విశ్లేషిస్తున్నారు. మరి మీరేమంటారు?
ఇక్కడ జగన్మోహన్ రెడ్డి అసలు ఈయన ఫస్ట్ నుంచి చూస్తున్నాం, కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చిన దగ్గర నుంచి కూడా ఇతను చేస్తున్న కార్యక్రమాలు, ఢిల్లీ వెళ్ళి జంతర్ మంతర్లో ఏ విధంగా బ్లాక్ కండువాలు వేసుకుని ఒక నిరసన కార్యక్రమం తెలియజేస్తూ అసలు ప్రభుత్వాన్ని రద్దు చేయమని చెప్పి కోరాడు. ఎందుకంటే ఏదో మరణాలు జరిగినాయి చాలా, మరి వాళ్ళంతా కూడా ప్రభుత్వం వల్లే జరిగిందని చెప్పేసి, మరి దాని గురించి ఏదన్నా మరి ఇవ్వండి మీరు సాక్ష్యాధారాలతో సహా సంబంధించిన ఇస్తే దాని మీద ఎంక్వైరీ చేస్తారు కదంటే దానికి ఎక్కడా కూడా ముందుకు రారు. తర్వాత చూస్తే రాప్తాడు పర్యటన చేశాడు. అసలు అది రాజకీయానికి సంబంధం లేని విషయం. అక్కడ సరే కూటమి ప్రభుత్వం పర్మిషన్ ఇచ్చింది, మీకు బందోబస్తు ఇచ్చింది, మీరే దాన్ని ఏ విధంగా రాంగ్ ట్రాక్ తీసుకెళ్లారో కూడా తెలుసు. అక్కడ కూడా ఒక విధ్వంసాన్ని సృష్టించారు. మరి ఆ తర్వాత చూస్తే గుంటూరు మిర్చి యార్డు అక్కడ రైతుల పరామర్శ అని చెప్పేసి ఒక ప్రోగ్రాం పెట్టుకున్నాడు. అదేం చేశాడు, అక్కడ ఏం జరిగింది అని అంటే చేసింది ఏదీ లేదు, పద్నాలుగు మిర్చి టిక్కీలు కొట్టేశారు.
ఎన్నికల కోడ్ అమల్లో ఉంది, ఇటువంటి పర్యటనలు పెట్టుకోవద్దని.
అవును, ఎమ్మెల్సీ ఎలక్షన్ మరి అప్పుడు కూడా క్రాస్ చేసి వెళ్ళాడు. మరి తర్వాత చూస్తే అతను మళ్ళీ యువత పోరు అని చెప్పేసి వాళ్ళ పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని దాన్ని రెండు కూడా కలిపి, మరి జనాలు రారు కాబట్టి ఏదో ఒక విధంగా జనాలు సమీకరించాలి కాబట్టి మరి ఏదో ఒక విధంగా తమ్మిని బొమ్మిని చేసి వాళ్ళ పార్టీని ఏదో హైప్ చేసుకునే ప్రయత్నం చేయటం తప్పించి ఇంకేది కనిపించట్లే అక్కడ. ఆ రోజు చూస్తే యువకులు ఎవరూ లేరు ఆ ప్రోగ్రామ్. మరి అది అలా చేశాడు. తర్వాత చూస్తే మరి గంజాయి బ్యాచ్ని పరామర్శించాడు. మరి ఆ రోజు ఏం జరిగింది అని అంటే ఆయన వ్యాఖ్యలు చేసే విధానం, అక్కడికి వెళ్ళిన తీరు, అసలు గంజాయి బ్యాచ్ వాళ్ళు ఫోర్ ట్వంటీ బ్యాచ్ వాళ్ళ మీద ఎన్ని కేసులు ఉన్నాయి, వాళ్ళు కనీసం వాళ్ళు ఆ రోడ్లో వస్తుంటే ఆ వీధిలో కూడా ఆడవాళ్ళు వాళ్ళకి ఎదురొచ్చే ప్రయత్నం చేయరంట. వాళ్ళంతా ఘోరాతి ఘోరంగా ఆలోచన విధానం, వాళ్ళు డ్రగ్స్కి ఏ విధంగా అలవాటు పడిపోయి ఉన్నారనేది తెలుసు. మరి అట్లాంటి వ్యక్తులను పరామర్శించడానికి వెళ్ళి అక్కడికి వెళ్ళి ఈయన మైక్ ముందు పెట్టుకొని కొన్ని అనుచిత వ్యాఖ్యలు చేయటం, రెచ్చగొట్టే ప్రయత్నం చేయటం.
మరి తర్వాత చూస్తే పొదిలి పొగాకు పర్యటన, అక్కడికి వచ్చి ఏం చేశాడు? గంజాయి బ్యాచ్ గురించి మరి అక్కడికి వచ్చి గంజాయి రేటు చెప్తాడు, పొగాకు రేటు చెప్పమంటే అది చూసాం. మరి అన్ని విధాలుగా అక్కడ పొగాకు బేళ్ళన్నీ కూడా వీళ్ళు ఏ విధంగా తొక్కి ధ్వంసం చేశారు. మరి అక్కడ చూస్తే మహిళల మీద రాళ్లు విసిరి ఏ విధంగా తలలు పగలగొట్టారు, పోలీసులు తలలు పగలగొట్టారు, ఎంత విధ్వంసాన్ని సృష్టించారు. చెప్పులు, కర్రలు, రాళ్ళు వీళ్ళు వాళ్ళ కాన్వాయ్లో క్యారీ చేశారని చెప్పేది అక్కడ లోకల్ పీపుల్ చెప్తున్న మాటలు. తర్వాత చూస్తే నాగమల్లేశ్వరరావు అనే బెట్టింగ్ కట్టి ఆయన బలవన్మరణానికి పాల్పడితే అతన్ని పరామర్శించడానికి పద్నాలుగు నెలలు పన్నెండు నెలల తర్వాత నువ్వు విగ్రహావిష్కరణ పేరుతో వచ్చి ముగ్గురు వ్యక్తులు బలి తీసుకోవటం, అందులో ఒకరు సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి కారు కింద ఏ విధంగా నలిగిపోయాడో మనం చూసాం. ఎంత దుర్మార్గంగా, ఎంత దౌర్జన్యంగా అతన్ని తీసి ఈడ్చి అవతల పడేసి వెళ్ళిపోయారు. కనీసం ఏమాత్రం అతనికి ఫస్ట్ ఎయిడ్ అందించి తీసుకువెళ్ళిపోయినా అతను బ్రతికేవాడు. మరి ఇట్లాంటి కార్యక్రమాలు ఎన్ని ఒక్క దాంట్లో కూడా, రాప్తాడు పర్యటనలో కూడా అదే కదా జరిగింది. హెలిప్యాడ్ దగ్గరికి పర్మిషన్ ఇచ్చేసి ఆ విండ్షీల్డ్ దెబ్బతింది, మరి అతని బ్యాగ్ పోయింది పైలట్ అంటే ఆ పైలట్ని విచారణ పిలిస్తే వాళ్ళు నోరు మెదపని పరిస్థితి. ఎవరు చేస్తున్నారు కుట్ర, ఎవరు చేయిస్తున్నారు కుతంత్రం, ఎవరు ఇక్కడ పన్నాగాలు పన్నుతున్నారు, ఎవరి మీద ఎవరు దౌర్జన్యం చేస్తున్నారు, ఎవరు దాష్టికం చూపిస్తున్నారు, ఎవరు ఇక్కడ బలవుతున్నారు అంటే ప్రజలు. జగన్మోహన్ రెడ్డి చేసే దౌర్జన్యం, దాష్టికం, అతని ఆలోచన విధానం, అతని ప్రజల పట్ల ఉన్న కర్కశమైన మనస్సు. మరి గతంలో చూసాం వైజాగ్ పీపుల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా ఆ విజయమును గెలిపించలేదని ఏ విధంగా పగబట్టాడు. ఇది వీళ్ళు చేసేదంతా కూడా కనిపిస్తూ ఉంటే ఇప్పుడు ఈ పర్యటన కూడా అందుకనే భయభ్రాంతులకి గురవుతున్నారు ప్రజలు అనేది మనకు క్లియర్ గా అర్థమవుతుంది ఇక్కడ.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇంత అల్లకల్లోలంలో ఉన్నా సరే కాకాని గోవర్ధన్ రెడ్డిని మూడవ తారీఖున వెళ్ళి కలుస్తాము, ములాఖత్ అవుతాం అంటున్నారు మేడం. మరి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని ఎందుకు కలవట్లేదు? అంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అందగాడు కాదా, kakani govardhan reddy అందగాడా అంటూ కొందరు విమర్శిస్తున్నారు, మీరేమంటారు?
నిజంగా ఇలా జగన్మోహన్ రెడ్డి గతంలో చెప్పాడు కదా, అందగాళ్ళను మాత్రమే అరెస్ట్ చేస్తున్నారు, అందగాళ్ళకు మాత్రమే ఈయన ములాఖత్ ఇస్తున్నాడని ప్రజలు అన్నారు. మరి అందగాళ్ళని కలవ కలవటానికే మీరు వస్తున్నారు అనేది కూడా మనం వింటూ ఉన్నాం. నిజంగా ఈ కోణంలో కూడా అంటే ప్రజలు చాలా చైతన్యంగా ఉంటారు, ప్రజలు చాలా తెలివిగా ఆలోచిస్తారు, ప్రజలు చాలా ముందుగా మనకంటే ముందుగా వాళ్లే కామెంట్స్ రూపంలో మనకు చెప్తూ ఉంటారు విషయాలు. ఏంటి జగన్మోహన్ రెడ్డి ఒక అడుగు తీసి ఒక అడుగు వేయటంతో ఆయన అడుగులు ఎటువైపుకు వెళుతున్నాయి కూడా వాళ్ళు క్యాలిక్యులేట్ చేసే అంత స్థాయిలో ఉన్నారు. ఎందుకంటే సోషల్ మీడియాని ఏ విధంగా యూస్ చేసుకుంటున్నారు అంటే మిస్యూజ్ చేసే వాళ్ళు చేసుకుంటారు, కానీ ప్రజలు ముఖ్యంగా వాళ్ళు అప్రమత్తంగా ఉన్నారు ఖచ్చితంగా అనేది మనకి ఇక్కడ అర్థమవుతుంది. నిజంగా చాలా సిల్లీగా అనిపించినా కూడా ఒక్కోసారి అతను అట్లాంటి అనుచిత వ్యాఖ్యలు చేశాడు గతంలో. కాబట్టి ఆ వ్యాఖ్యలు దీనికి మనం ఆపాదించుకుంటే ఖచ్చితంగా మరి ఎవరు అందగాడు, ఎవరి మీద నీకు ఇష్టం ఉంది, ఎవరు నీ మనసులో స్థానం ఉంది, కాబట్టి అందుకనే చూస్తానికి వస్తున్నావా అంటే చూడటానికి ఖచ్చితంగా kakani govardhan reddy మీద మనసులో నీకు స్థానం ఉంది, ఆయన మనసులో నీకు, నీ మనసులో ఆయనకు స్థానాలు ఉంటేనే నువ్వు చూడటానికి వస్తున్నావు అనేది ఈ రోజున ప్రజలు చేస్తున్న వ్యాఖ్యలు నిజమేనా అనిపించింది మనకి. ఆలోచన వాళ్లే ఇంకా మనకంటే మంచిగా ఇంకొంచెం ఎక్కువగా జగన్మోహన్ రెడ్డి అడుగులకి అనుగుణంగా వాళ్ళు ఆలోచిస్తున్నారు అనేది ఇక్కడ క్లియర్ గా అర్థమవుతుంది.
రేపు సింగయ్య మృతి కేసులో చూసుకున్నట్లయితే హైకోర్టు రేపు హియరింగ్కి రానుంది. మరి ఆ తర్వాత రెండు రోజుల తర్వాతనే ఈ పర్యటన పెట్టుకోవడాన్ని ఏ విధంగా చూడాలంటారు?
ఇక్కడ చూస్తే అది మనకి ఫోరెన్సిక్ రిపోర్ట్ లో కూడా క్లియర్ గా వాళ్ళ కారు కింద అతను పడిపోయాడు అనేది మనకు అర్థమవుతుంది. మరి దానికి ఇతను ఎక్కడా కూడా నీకు ఏది జరిగినా సరే, ఏ కేసున్నా కూడా మేము ఇలానే కార్యక్రమాలు పర్యటనలు పెట్టుకుంటామని చెప్పేసి గతంలో అంబటి రాంబాబు చెప్పాడు, మరి అతను sajjala ramakrishna reddy చెప్పాడు. వీళ్ళు ఎంత దుర్మార్గంగా ఆలోచిస్తారు అంటే దానికి నిలువెత్తు సాక్ష్యం గతంలో జరిగిన కార్యక్రమాలన్నీ మనం చూసాం. ఈ రోజు కూడా రేపు దేనికి తెరలేకపోతున్నారు ప్రజలందరూ కూడా తస్మాత్ జాగ్రత్త. జగన్మోహన్ రెడ్డి వస్తున్నాడంటే సెక్యూరిటీ ఎవరికి కావాలని చెప్పారంటే ప్రజలకి. ప్రజలే అంటున్నారు మాకు ఇవ్వండి సెక్యూరిటీ, ఆయనకి ఎందుకు, ఆయనకు ఆల్రెడీ జెడ్ ప్లస్ ఉంది, ఉన్నా కూడా ఆయన్ని వాళ్ళందరినీ కూడా పక్కకు పంపించేసి, మరి అధికారులు ఉన్నప్పుడు ఏం చేశాడు జగన్మోహన్ రెడ్డి? ప్రజల్లోకి వచ్చాడా, పరామర్శించాడా, వాళ్ళని ఏ రోజన్నా చేత్తో వాళ్ళని ఆశీర్వదించాడా అంటే అబ్బే అదేం లేదు. అప్పుడు పరదాలు కట్టుకొని చెట్లన్నీ కొట్టేసి ఎక్కడా కూడా కరెంటు కూడా ఉండటానికి వీల్లేదు, మరి ప్రజలు ఎవరు కూడా రోడ్ల మీద ఉండటానికి వీల్లేదు అని చెప్పి అడుగు అడుగుకి పోలీసులను పెట్టి ఏ విధంగా చేశాడో మనం చూసాం. మరి ఈ రోజున ఈ వ్యక్తి ఇలాంటి పర్యటనలు ఎందుకు చేస్తున్నాడు? అధికారం కోల్పోయిన తర్వాత ప్రజల్లోకి ఎందుకు వస్తున్నాడు? ఎందుకు ప్రజలు ఇట్లాంటి విద్వేషాలను రెచ్చగొడుతున్నాడు? ఇట్లాంటి ప్రకా ప్లకార్డ్స్ పట్టుకొని ఇస్తున్నాడు? ఎందుకు ఇట్లాంటి మెసేజ్లు ఇస్తున్నాడు అంటే విధ్వంసము, వీళ్ళ వికృత రూపం, విధ్వంసం అనే వీళ్ళ వికృత రూపాన్ని చూపించే ప్రయత్నం చేస్తున్నాడు ప్రజల మీద అనేది క్లియర్గా అర్థమవుతుంది. కాబట్టి నిజంగా ప్రజలందరూ కూడా వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉంటారు. కాకపోతే ప్రతి క్షణం వాళ్ళని చైతన్యవంతం చేసే బాధ్యత మాత్రం ప్రతి ఒక్కరి మీద ఉంది. ఈ రోజున పోలీసులు అప్రమత్తంగా ఉండాలి, మరి ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. కూటమి ప్రభుత్వం ముఖ్యంగా దీని మీద ఎట్లాంటి చర్యలు తీసుకోవాలి, ఎట్లాంటి అక్కడ సెక్యూరిటీని ఏర్పాటు చేసుకోవాలి, ఏ విధమైన కట్టుదిట్టమైన చర్యలను వాళ్ళు చేపట్టాలి, అలాంటివన్నీ కూడా చూస్తూ ఉంటే వాళ్ళు చేసే అనుచిత వ్యాఖ్యల్ని తీవ్రంగా ఖండించాలి. ఫస్ట్ గతంలో కూడా చూసాం, పోలీసులను బట్టలు కూడా తీసుకొడతామంటాం, సప్త సముద్రాల అవతలున్నా కూడా లాక్కొస్తామంటాం, ఇట్లాంటివన్నీ కొన్ని కొన్ని మాటలు ఆయన ఉపయోగించే పదాలు ఏ విధంగా ఉంటున్నాయి అనేది ఎందుకు మీరు ఉపేక్షిస్తున్నారు, ఎందుకు ఆలోచిస్తున్నారు? కాబట్టి ఇలాంటి మాటలు మాట్లాడుతూ ఇట్లాంటి కార్యక్రమాలు చేపడుతూ మరి రేపైతే ఎక్కడ బయలుదేరుతున్నాడు, ఎక్కడికి వెళుతున్నాడు, మధ్యలో అట్లా ఏదన్నా ఇలానే మనం చూస్తే రెంటపాళ్ళకి వెళ్ళేటప్పుడు కూడా మధ్యలో ఎందుకు ఆగాల్సి వచ్చింది, ఎందుకు ఆపడానికి అసలు పర్మిషన్ ఉందా అంటే అతను అతని వెహికల్కే అన్నిటికీ పర్మిషన్ లేదు. మరి అలాంటి కార్యక్రమాలు ఎందుకు చేస్తాడు, ఎందుకు జనాలను సమీకరిస్తున్నారు, ఇట్లాంటివన్నీ కూడా కొంచెం కట్టుదిట్టమైన చర్యలు ఖచ్చితంగా తీసుకోవాల్సిన బాధ్యత ఇక్కడ కూటమి ప్రభుత్వం మీద ఉంది.
మరి మొత్తానికి జగన్మోహన్ రెడ్డి పర్యటన అంటే ప్రజలే భయపడేలా ఉన్నారని, రూల్స్ రెగ్యులేషన్స్ పాటించకుండా జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి పర్యటనలపై కూటమి ప్రభుత్వం ప్రత్యేకంగా దృష్టి సారించాల్సిన అవసరం ఉందని చెప్పి ప్రజలే కోరుకుంటున్నారు. నమస్తే మేడం.
నమస్తే.